ఐదేళ్లు యుగం. భారతీయ సంప్రదాయంలోని 60 సంవత్సరాలు సౌరశక్తికి ప్రతీకలే. అందులో ప్రతి 5 సంవత్సరాలు ఒక యుగంగా విభజించారు పెద్దలు. తొలి ఏడాది సంవత్సరం, రెండో ఏడాది పరివత్సరం, మూడో ఏడాది ఇడావత్సరం, నాలుగో ఏడాది అనువత్సరం, ఐదో ఏడాది వత్సరం. 60 ఏళ్లలో 5 సూక్ష్మయుగాలు వస్తాయి. స్థూల యుగాల లెక్క మరింత పెద్దది. పురాణాల ప్రకారం కృతయుగంలో 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,95,000 సంవత్సరాలు, ద్వాపరయుగం 8,24,000 సంవత్సరాలు, కలియుగం 4,32,000 సంవత్సరాలు. 4 యుగాలు పూర్తయితే ఒక మహాయుగం. ప్రస్తుతం మనం 28వ మహాయుగంలో ఉన్నామని జ్యోతిష్ శాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఇప్పటికే కలియుగంలో 5,126 సంవత్సరాలు గడిచినట్టు ఒక లెక్క. మనిషికి ఒక నెల, పితరులకు ఒక రోజు, మనిషికి ఒక ఏడాది, దేవతలకు ఒక రోజు. ఉగాది పండుగ యుగానికే కాదు, కల్పానికి కూడా అదే అని అంటారు.